గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల బదిలీల ప్రక్రియకు సంబంధించి ప్రభుత్వం మార్గదర్శకాలు జారీ చేసింది. ఉద్యోగుల సొంత మండలంలో పోస్టింగ్ ఇవ్వరాదని తెలిపింది. రెండు వేల ఇరవై ఐదు మే ముప్పై ఒకటి నాటికి ఒకే సచివాలయంలో ఐదేళ్ల సర్వీస్ పూర్తి చేసిన వారికి బదిలీ తప్పనిసరి. స్థానచలనం కల్పించిన ఉద్యోగుల వివరాలు హెచ్ఆర్ఎంఎస్ పోర్టల్లో జులై పదిలోగా అప్లోడ్ చేయాలి. బదిలీల తర్వాత సచివాలయాల్లో నిర్దేశించిన దానికంటే అధికంగా ఉన్న ఉద్యోగులు తదుపరి ఆదేశాలు వెలువడే వరకు ఆయా చోట్లే కొనసాగనున్నారు. దీనికి సంబంధించి ప్రభుత్వం కలెక్టర్లకే పూర్తి అధికారాలు కల్పించింది. ఈ నెల ముప్పైలోగా ప్రక్రియను పూర్తి చేయాలని ఆదేశించింది. బదిలీల్లో అంధులు, మానసిక వికలాంగులైన పిల్లల తల్లిదండ్రులు, గిరిజన ప్రాంతాల్లో రెండేళ్లకు పైగా పనిచేసిన వారు, నలభై శాతానికి పైగా అంగవైకల్యం ఉన్నవారు, cancer, open heart surgery, neuro surgery, kidney మార్పిడి సమస్యలున్నవారు, కారుణ్య నియామకాల కింద ఉద్యోగాలు పొందిన వారికి ప్రాధాన్యమివ్వాలని తెలిపింది. భార్యాభర్తలిద్దరూ ఉద్యోగులైతే వీలైనంత వరకు సమీప ప్రాంతాల్లో వారిని నియమించాలని స్పష్టం చేసింది. వీరందరివి రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్లుగా పరిగణించి ప్రయాణ భత్యాలు వర్తింపజేయాలని పేర్కొంది. ఐటీడీఏ ప్రాంతాల నుంచి బదిలీ అయిన వారి స్థానంలోకి వేరొకరు వచ్చి చేరాకే రిలీవ్ చేయాలని స్పష్టం చేసింది. గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగుల హేతుబద్ధీకరణ, బదిలీలను ప్రభుత్వం ఒకేసారి చేపట్టింది. హేతుబద్ధీకరణకు సంబంధించిన జీవోలు అనుసరించి బదిలీలు చేయాలని కలెక్టర్లకు సూచించింది. జనాభా పరంగా సచివాలయాలను ప్రభుత్వం పలు కేటగిరీలుగా విభజించింది. ఏ కేటగిరీ సచివాలయాల్లో ఆరుగురు, బిలో ఏడుగురు, సిలో ఎనిమిది మంది ఉద్యోగులను ఉంచాలని నిర్ణయించింది. వీరిని స్పెసిఫిక్ పర్పస్, జనరల్ పర్పస్ ఫంక్షనరీలుగా గుర్తించింది. హేతుబద్ధీకరణ, బదిలీల ప్రక్రియ పూర్తయ్యాక సచివాలయాల్లో మిగులు ఉద్యోగులను ఇతర ప్రభుత్వ శాఖలకు డిప్యుటేషన్లపై పంపనున్నారు.